ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు దానిలోని రెండు కథలైతే విని ఉన్నాం. రెండో కథ వచ్చేసి దేవకి గర్భస్థుడైన శ్రీకృష్ణ దేవతలు స్తుతించుట. గర్భంలో ఉన్న శ్రీకృష్ణుడి గురించి ఆయన దేవతలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని దేవతలు స్తుతించారు. అది రెండవ కథ అనమాట. మూడవ కథ శ్రీకృష్ణ జననం. ఎవరైతే ఈ రెండు కథలు వినని వాళ్ళు ఉంటారో నేను ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి మీరు వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ మూడో కథ వచ్చేసి శ్రీకృష్ణుడి జననం అన్నమాట. విందాం. శ్రీకృష్ణ భగవానుడు తన జననము లీలల్ని దివ్యములని భగవద్గీతలో తెలుపుతూ ఉన్నాడు. వీటిని అర్థము తెలుసుకుని వాడు ఆధ్యాత్మిక ప్రపంచమును చేరుకున్నటకు అర్హుడగును. పూర్వజన్మ కర్మానుసారంగా తప్పనిసరిగా భౌతిక శరీరమును స్వీకరించు సామాన్య మానవుని జన్మ వంటిది కాదు భగవానుని అవతారం. భగవానుని అవతార తత్వము ద్వితీయ అధ్యాయంలో వివరించబడింది. భగవానుడు తన ఇచ్ఛానుసారమే అవతరించను. భగవానుని అవతార సమయము ఆసన్నమైనప్పుడు గ్రహ నక్షత్ర మండలములు కూడా ఎంతో మంగళప్రదములుగా మారును. రోహిణి నక్షత్ర ప్రభావం విశిష్టమైంది. రోహిణి నక్షత్రములు స్వయంగా బ్రహ్మయే పర్యవేక్షించెను. జ్యోతిష్శాస్త్ర సిద్ధాంతం అనుసరించి తారాబలంతోనే కాకుండా వివిధ గ్రహముల స్థితి వలన కూడా శుభాశుభ ముహూర్తములు ఏర్పడును. శ్రీకృష్ణు జనన సమయంలో సహజముగానే సమస్త గ్రహమండలము మంగళప్రదముగా మారిపోవును. ఆ సమయంలో సమస్త దిక్కులతోనూ అనగా తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరమున శాంతి సౌభాగ్యములతో కూడిన వాతావరణం నెలకొలును. ఆకాశంలో శుభనక్షత్రములు కనిపించును. భూమండలంపై గల పట్టణముల్లో, గ్రామంలో, పచ్చిక బయల్లో జనుల మనసుల్లో శుభ శకునములు కనిపించును. నదులు నిండుగా ప్రవర్తించ ప్రవసి ప్రవహించును ప్రవహిస్తూ ఉంటాయి నదులు. సరోవరములు వికసించిన పద్మములతో సుందరముగా నుండును. అరణ్యములు అందమైన పక్షులతోనూ నెమళ్లతోనూ దర్శనీయములుగా ఉండును. అరణ్యములోని పక్షులు మధుర స్వరముతో గానము చేస్తూ ఉండగా మగ నెమళ్ళు ఆడనెమలతో కలిసి ఆనందంగా నృత్యము చేశాయి. వాయువు వివిధ సుగంధ పరిమళలతో దేహమునకు సుఖస్పర్శలు కలిగిస్తూ ఉండెను. నిత్యాగ్నిహోత్రములు చేయు బ్రాహ్మణులకు పరిస్థితులు అనుకూలంగా ఉండును. రాక్షసులు ఆటంకములను కలిగించుచుంట చేత బ్రాహ్మణ గృహంలో యజ్ఞకుండములు చాలా వరకు జ్వలి జ్వలించుట ఆగిపోయినవి. కానీ ఇప్పుడు తిరిగి ప్రశాంతంగా హోమాగ్ని జ్వలింపచేయు అవకాశం కలిగింది. యజ్ఞులు నిషేధించబడుట, యజ్ఞములు నిషేధించబడుట చేత బ్రాహ్మణులు ఎంతగానో చింతించసాగారు. ఆయనను శ్రీకృష్ణుని అవతార సమయంలో దేవాదేవుడు భూలోకమున అవతరిస్తున్నాడను దివ్య ధ్వనులు ఆకాశం నుండి వినబడు చేత వారి మనసులో సంతోషంతో నిండిపోయినవి. గంధర్వులు కిన్నెలు గానము చేయసాగిరి. సిద్ధులు చారణులు దేవాదేవుని స్తుతించసాగిరి. స్వర్గలోకంలో విద్యాధరులు మరియు వారి పత్ని అందరూ కలిసి నృత్యము చేయసాగిరి. మహర్షులు దేవతలు సంతోషంతో పుష్పవృక్షమును కురిపించసాగిరి. సముద్ర తీరంలో అలల యొక్క గలగల ధ్వని వినవచ్చుచుండెను. సముద్రంపై మేఘములు ఆవరించి మనోహరంగా ఉరు ఉరుముతుండే ఉండెను. ఈ విధంగా అన్ని చక్కగా సమకూరిన తర్వాత ప్రతి జీవ హృదయంలో నెలకొనినటువంటి విష్ణువు ఆ రాత్రి సమయంలో భగవంతుని సేవ కొరకై అవతరించిన దేవత ఏంటి దేవకీ మాత ఎదుట అతడు దేవాదేవుడిగా సాక్షాత్కరించెను. ఆ సమయంలో అట్లు మహావిష్ణువు సాత్కరించుటను తూర్పు దిక్కున పరిపూర్ణ చంద్రుడు ఉదయించుటలో సరిపోవ సరిపోల్చవచ్చును. శ్రీకృష్ణుడు కృష్ణపక్షంలోని అష్టమి నాడు జన్మించెను కనుక ఆనాడు పూర్ణచంద్రుడు ఎట్లా ఉదయించును అని కొందరు ఆక్షేపించవచ్చును. కానీ శ్రీకృష్ణ భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు చంద్రవంశంలో జన్మించినప్పుడు అసంపూర్ణంగా గల చంద్రుడు తాను అధిష్టా అధిష్టాన దేవత అయినటువంటి చంద్రవంశంలో భగవాను అవతరించడం చేత అతడు సంతోషంతో దేవాదిదేవుని అనుగ్రహముతోను సంపూర్ణ చంద్రుని వల్ల ఉదయించినని సమాధానం చెప్పవచ్చును. కమణిక్యం అనే జ్యోతిష్య గ్రంథంలో శ్రీకృష్ణుడు అవతరించిన సమయంలో నెలకొనబడిన గ్రహస్థితి చక్కగా వర్ణింపబడింది. ఆ శుభ ముహూర్తంలో జన్మించిన శిశువు పరబ్రహ్మము పరతత్వముని ఈ గ్రంథము ధృవీకరిస్తుంది. నాలుగు భుజంలో శంఖ చక్ర గదా పద్మమును మరియు శ్రీవత్స చిహ్నంతో కౌస్తుభారి పీతాంబరధరుడు నీలమేఘ శ్యామునిగా శ్యాముడిగా ఉజ్వలముగా వైడూర్య కిరీటి అమూల్యమైన కంకణ కుండల కేయూరములను అనేక బాణములతో సర్వాంగ సుందరుడిగా అందమైన నీలికురులతో అద్భుతమైన దివ్య శిశు జనించుటను వసుదేవుడు దర్శించెను. ఆస ఈ అసాధారణ లక్షణములు గల శివుడు శిశువును చూచి వసుదేవుడు ఆశ్చర్యమునకు గురి అయ్యెను. ఇప్పుడు జన్మించిన శిశువు ఈ విధంగా ఎట్లు అల అలంకరింపబడెను కనుక దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడే అట్లా అవతరించడని అతడు గ్రహించెను. ఆ సందర్భంలో అతడు ఉప్పొంగిపోయాను. తాను ప్రకృతి స్వభావం చేత బద్ధుడైన సామాన్య జీవి అయినను స్థూల సృష్టికి స్థూల దృష్టికి కంసుని చేత బంధితుడైనను సర్వవ్యాపి అయిన విష్ణువు లేక శ్రీకృష్ణుడు తన గృహములో తన స్వయం స్వరూపంతో అవతరించడని వసుదేవుడు గొప్ప నమ్రతతో ఆశ్చర్యమునకు గురి అయ్యాను. ఏ ప్రాపంచిక శిశువు కూడా చతుర్భుజంతో బాణముల భూషణములతో అందమైన వస్త్రంతో దేవాదేవుని సకల లక్షణములతో జన్మించాడు. వసుదేవుడు తిరిగి తిరిగి ఆ శిశువును దర్శించసాగింది. ఆ శుభముహూర్తమును ఎట్లు కొనియాడవలనో అతనికి బోధపడలేదు. అట్లు అతడు ఇట్లు భావించాడు. సాధారణంగా మగ శిశువు జన్మించినప్పుడు ప్రజలు సంతోషంతో ఉత్సవమును జరుపుకుంటారు. నేను నిర్బంధంలో ఉన్నప్పటికీ నా గృహంలో దేవాదేవుడు జన్మించినాడు. ఈ శుభ ముహూర్త మహోత్సవమునకు జరుపుకున్నటకు నేను ఎన్ని కోట్లు ఎన్ని కోట్ల సార్లు సంసిద్ధుడను కావాలన్నావు కదా. కనుక ఆనగదుందుబి అను నామము గల ఆనగదుందుబి అను నామము గల ఆ వసుదేవుడు కొత్తగా జన్మించిన శిశువును చూసినప్పుడు సంతోషంగా వేలకొలది గోవులను బ్రాహ్మణులకు దానమే దలుచును. వైదిక పద్ధతిని అనుసరించి రాజప్రసాదముల్లో శుభకార్యములు జరిగినచో రాజులెన్నో వస్తువులను దానమిస్తూ ఉంటారు. స్వర్ణాభరణములతో అలంకరించబడిన గోవులను బ్రాహ్మణులకును సాధువులకును దానమివ్వబడును. శ్రీకృష్ణుని జన్మోత్సవంలో దాన ధర్మములు చేయవలనని వసుదేవుడు ఆశించాడు. కానీ అతడు కంసుని కారాగారంలో బంధితులైనందున అట్లు చేయుట సాధ్యపడదు. కనుక అతడు తన మనస్సులోనే వేల కొలది గోవులను బ్రాహ్మణులకు దానము చేశాడు. అప్పుడే జన్మించిన శిశువు దేవాదేవుడేనని వసుదేవునికి విశ్వాసం కలిగిన వెంటనే వినూతుడై చేతులు జోడించి ఇట్లు ప్రార్థించసాగాడు. ఆ సమయంలో వసుదేవుడు దివ్య పా పారవస్య పారవస్య స్థితిలో ఉన్నందున అది కంసుని భయము నుండి పూర్తిగా విముక్తుడయ్యాడు. అంతేగాక అప్పుడే జన్మించిన ఆ శిశువు తాను అవతరించినట్టి ఆ గది తన దేహకాంతితో ప్రకాశింపజేశాను. వసుదేవుడు ఇట్లు ప్రార్థించగలను, దేవాది దేవా, నువ్వు ఎవరివో నేను తెలుసుకోగలను. నీవు దేవాది దేవుడవు, సకల జీవుల్లో గల పరమాత్ముడవు, పరమ సత్యము. నీవు నిత్యమైన స్వయము స్వరూపంతో అవతరించితివి. దాన్ని మేము ప్రత్యక్షంగా దర్శించగలిగితిమి. నేను కంసునికి భయపడుతున్నందున ఆ భయము నుండి నన్ను విముక్తిని చేయుట కొరకై నీవు ఇట్లు అవతరించితివని నాకు తెలుసును. నీవు ఈ భౌతిక జగత్తునకు చెందినవాడు కావు. కేవలం భౌతిక ప్రకృతి వైపు వీక్షించి సమస్త విశ్వమును సృష్టించినట్టి ఆ పరమ పురుషుడవు నీవే. వీక్షణ మాత్రముననే విశ్వమంతటిని సృష్టించినట్టి దేవాది దేవుడు వసుదేవుని పత్ని అయిన దేవకీదేవి గర్భంలో ఎట్లు ప్రవేశించగలడని ఎవరినైనా వాదింపవచ్చును. ఈ వాదమును ఖండించుట కొరకై వసుదేవుడు ఇట్లు తెలిపెను, ప్రభు, నీవు దేవకీదేవి గర్భంలో జన్మి జన్మించుట ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు. ఎందుకనగా ఈ సృష్టి కూడా ఆ విధముగానే సృష్టింపబడినది. నీవు కారణ సముద్రంలో మహావిష్ణువుగా శయనించి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో అసంఖ్యాకములైన బట్టి విశ్వములను సృష్టించితివి. పిదప నీవు గర్భోదకశాయి విష్ణువుగా ప్రతి విశ్వంలోనూ ప్రవేశించితివి. నీవు క్షీరోదకశాయి విష్ణువుగా తిరిగి విస్తరించి ప్రతి జీవి హృదయంలోనూ ప్రతి అణువులోనూ ప్రవేశించితివి. కనుక నీవు దేవకీదేవి గర్భంలో ప్రవేశించుట కూడా అట్లే జరిగినని మాకు అర్థమవుతూ ఉంది. నీవు ఒక దానిలోకి ప్రవేశించినట్లుగా కనిపించినను అదే సమయంలో విశ్వవ్యాప్తిగా కూడా ఉంటావు. భౌతిక ఉదాహరణలతో నీ ప్రవేశమును అప్రవేశమును మేము గ్రహించగలుగుతూ ఉన్నాం. భౌతిక శక్తి పదహారు భూతములుగా విభజించబడినను అది ఎప్పుడు ఒకేలాగా నిలిచి ఉండును. భౌతిక దేహము భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశములను పంచభూతములను భిన్నము కాదు. భౌతిక దేహము ఏర్పడినదే పంచభూతములు క్రొత్తగా సృష్టింపబడినట్లు కనిపించును. కానీ నిజానికి పంచభూతములు దేహమునకు వెలుపల నిరంతరముండును. అట్లే నీవు దేవకీదేవి గర్భంలో శిశువుగా అవతరించినను నీవు వెలుపల కూడా ఉన్నావు. నీవు నిరంతరము నీ ధామములోనే నివసింతువు. అయినను అదే సమయంలో కోటాను కోట్ల రూపంలో కోట్లాను కోట్ల రూపంతో నిన్ను నీవు విస్తరింపజేసుకోగలవు. నీ అవతారమును గొప్ప ఉన్నత జ్ఞానంతో అర్థము చేసుకొనవలేను. ఎందుకనగా భౌతిక శక్తి కూడా నీ నుండి వెలువడుతుంది. ప్రకాశకము ప్రకాశమునకు సూర్యుడు మూలమైనట్లు భౌతిక శక్తికి నీవే మూలధారము మూలాధారము. సూర్యకాంతి సూర్యబింబమును కప్పలేదు. అట్లే భౌతిక శక్తి నీ నుండి వెలువడుట చేత నిన్ను అది కప్పలేదు. నీవు సత్వరజస్తమో గుణముల మధ్య అవతరించినట్లుగా కనిపించినను నిజానికి ప్రకృతి త్రిగుణములు నిన్ను కప్పలేవు. దీనిని గొప్ప జ్ఞానులైన తత్వవేత్త అందరూ అర్థం చేసుకోగలిగిరి. మరోలా చెప్పాలంటే నీవు భౌతిక ప్రకృతిలో అవతరించినట్లుగా కనిపించినను నీవు దాని చేత ఎన్నడూ కప్పివేయబడలేదు. పరబ్రహ్మ తన దేదీప్యమానమైనటువంటి కాంతిని ప్రదర్శించును కనుక ప్రతి వస్తువు కాంతివంతమగునని వైదిక సాహిత్యం నుండి తెలుస్తుంది. బ్రహ్మజ్యోతి దేవాది దేవుని దేహం నుండి ఉద్భవించునని బ్రహ్మ సంహిత నుండి మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాం. ఈ బ్రహ్మజ్యోతి నుండి సమస్త సృష్టి సంభవిస్తుంది. బ్రహ్మజ్యోతికి దేవాది దేవుడు ఆధారమని భగవద్గీత తెలుపుతుంది. కాబట్టి అతడే అన్నింటికీ మూల కారణము. అయినను దేవాది దేవుడు భౌతిక ప్రపంచంలో అవతరించినప్పుడు భౌతిక గుణములను ఆపాదించుకొనునని బుద్ధిహీనులు భావింతురు. కాబట్టి అటువంటి నిర్ణయములు అపరిపక్వములు. దేవాదిదేవుడు ప్రత్యక్షమగును, మనో పరోక్షమునను ప్రతి చోట ఉండును. ఆయన ఈ భౌతిక సృష్టికి వెలుపల దాని లోపల ఉండును. ఆయన గర్భోదకశాయి విష్ణువుగా ఈ భౌతిక సృష్టిలో నుండియే కాకుండా ప్రతి అణువులోనూ ఉన్నాడు. ఆయన ఉనికి వలనే అణువు అస్తిత్వం ఉండును. ఆయన ఉనికి నుండి దేనిని మనము వేరు చేయలేం. పరమాత్మ రహితంగా స్వతంత్రంగా ఏది ఉండదు. కనుక ప్రతి వస్తువుకు మూల కారణమైన పరమాత్మను అన్వేషించవలనని శాస్త్రదేశ శాస్త్రదేశము. కనుక భౌతిక సృష్టి కూడా ఆయన శక్తికి రూపాంతరమే. చేతన అచేతన పదార్థములు రెండును ఆయన నుండి ఉద్భవించినవి. దేవాదేవుడు భౌతిక ప్రపంచంలో అవతరించినప్పుడు భౌతిక నియమాలు అంగీకరించునని మూర్ఖులు మాత్రమే నిర్ణయించరు. కనుక భౌతిక దేహమును అంగీకరించినట్లు కనిపించినను ఆయన ఎట్టి భౌతిక నియమాలను లోనుకాడు. కనుక శ్రీకృష్ణుడు అవతరించి దేవాదేవుడు తన అవతార అంతర్ధానములను కూర్చిన అపసిద్ధాంతములను ఖండించెను. దేవాదేవ, నీ అవతార అంతర్ధానములు ప్రకృతి గుణములు ప్రభావమునకు అతీతములే. నీవే పరబ్రహ్మవు, పరమేశ్వరుడవు. కనుక నీలో అనూహ్యమైనది గాని పూర్వాపర విరుద్ధములు గాని లేవు. నీవు తెలిపినట్లుగా ప్రభుత్వాధికారి ప్రధాన నిర్వాహకుని ఆజ్ఞానుబద్ధులై పని చేయనట్లుగా భౌతిక ప్రకృతి నీ పర్యవేక్షణలో పనిచేయును. నీ ఆజ్ఞానుసారం కొనసాగు కార్యముల యొక్క ప్రభావము నిన్ను ప్రభావితం చేయలేవు. నీవు పరబ్రహ్మము, సర్వము నీ యందే కలవు. అన్ని రకాల భౌతిక ప్రకృతి కార్యములు నీవే నియంత్రించబడుతున్నందున అటువంటి కార్యము లేని నిన్ను ప్రభావితము చేయలేవు. నీవు శుక్లంగా పడబ పిలువబడదువు. శుక్లం లేక తెల్లదనము, ఇది పరమ సత్యమునకు సంకేత ఉదాహరణ. ఎందుకనగా అది భౌతిక గుణముల చేత ప్రభావితం కాదు. బ్రహ్మదేవుడు రక్తహ లేక ఎరుపుగా పిలువబడుతూ ఉన్నాడు. ఎందుకనగా బ్రహ్మ సృష్టి కామమునకు ప్రతినిధి, శివుడు సృష్టి లయకారకుడు. కనుక తపస్సు అతనికి ఇవ్వబడింది. ఈ విశ్వమంతటా సృష్టి స్థితి లయమును నీ శక్తుల చేతనే నిర్మింపబడుతుంది. అయినను ఆ గుణములకు నీవు అతీతుడవు. వేదంలో అనగా శ్రీమద్ భాగవతం నిర్ధారించబడినట్లుగా హరిర్హరి నిర్గుణ సాక్షాత్ దేవాదిదేవుడు సకల భౌతిక గుణాతీతుడు. అంతేకాకుండా దేవాదేవుల్లో రజస్తమో గుణములు వ్యక్తమౌనని కూడా చెప్పబడింది. ప్రభు, నీ నీవు పరమ నియంతవు. దేవాదేవుడు విశ్వ నిర్వాహకుడైన పురుషోత్తముడు, పరమ నియంత్రికుడవైనను నీవు నా గృహమున జన్మించి నన్ను అనుగ్రహించితివి. రాజదుస్తులలో ఉన్నటువంటికి ఉన్నప్పటికీ నిజానికి రాక్షసులైన పాలకులను వారి అనుయాయులను సంహరించుట కొరకై నీవు ఈ అవతారము ధరించితివి. నీవు ఆ రాక్షస పాలకులను, వారి అనుయాయులను మరియు వారి సైనికులను సంహరించి తీరుదు అని నేను పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాను. అనాగరికుడైన కంసుని అతని అనుచరులను సంహరించుట కొరకై నీవు అవతరించితని నేను ఎరుగుదును. నీవు తనను తన అనుచరులను సంహరించుటకు అవతరించువని తెలిసి కంసుడు నీకంటే ముందుగా జన్మించిన నీ సోదరులను నిర్దయగా వధించి ఇప్పుడు నీ జన్మ జన్మ వార్త కొరకు వేచి ఉన్నాడు. ఈ వార్తను వినగానే నిన్ను వధించుటకు అతడు వెంటనే అన్ని రకాల ఆయుధములతో విచ్చేయును. వసుదేవుని ప్రార్థన అనంతరం శ్రీకృష్ణుని తల్లి అయిన దేవకికి శ్రీకృష్ణుని ప్రార్థించెను. అత తన సోదరుని దౌర్జన్యముల వలన ఆవిడ ఎంతో భయమునకు గురి అయ్యెను. దేవకి ఇట్లు ప్రార్థించాను, ప్రభు, నీ శాశ్వత అవతారముల నారాయణ నామ రామ హయగ్రీవ వరాహ నృసింహ వామన బలరామాదులు మరియు విష్ణువు నుండి ప్రభవించు తదితర కోటాను కోట్ల అవతారమును వేద సాహిత్యం వర్ణిస్తూ ఉన్నది. నీ అవతార రూపములన్నీ ఈ భౌతిక సృష్టికి బహిరమైనవి కనుక నీవు ఆద్యుడవు. ఈ సృష్టి సృష్టించ సృష్టించబడుటకు పూర్వం నుండి నీ రూపము కలదు. నీ నీ రూపములు శాశ్వతములు, సర్వవ్యాపకములు. అవి స్వయం ప్రకాశములు, నిర్వికారములు. అవి భౌతిక గుణములతో కలుషితము కాలేవు. అట్టి నీ రూపములు జ్ఞానపూర్ణములు, ఆనందపూర్ణములు, మరియు అవి శుద్ధ తత్వ సత్వముల్లో నెలకొనబడి ఉండును. అంతేకాకుండా అవి నిరంతరము విభిన్న దివ్య లీలను ప్రదర్శిస్తూ ఉండును. ప్రత్యేకించి ఏ రూపమును నీవు పరిమితుడవు కావు. అటువంటి శాశ్వత దివ్య రూపములన్నీ స్వయం సంపూర్ణములు. నీవు పరమ పురుషుడైన విష్ణువునని అర్థము చేసుకోగలను. ఎన్నో కోట్ల సంవత్సరముల పిదప బ్రహ్మ ఆయుర్దాయమును మునిగినప్పుడు ఈ సమస్త సృష్టి లయములు కాబడును. అట్టి సమయంలో భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అను పంచభూతములు మహత్తత్వంలో ప్రకాశించను. మహత్తత్వము కాల ప్రభావమున అవ్యక్త ప్రకృతిలో ప్ర ప్రవేశించును. ఆ భౌతిక ప్రకృతి శక్తి ప్రధాన శక్తిలోకి ప్రవేశించును. ఆ ప్రధాన శక్తి నీ శక్తిలోకి ప్రవేశించును. కనుక ఈ విశ్వము లయము నొందిన తరువాత దివ్య నామ రూప గుణ విభూతులతో నీ ఒక్కడివే నిలిచి ఉందువు. ప్రభు, నేను నీకు గౌరవపూర్వకంగా ప్రణామములు సమర్పించుకొనుచున్నాను. నీవు సర్వ అవ్యక్త శక్తిని నిర్దేశకుడవు, భౌతిక ప్రకృతికి చివరి ఆశ్రయుడవు.
ప్రభు, క్షణముతో ప్రారంభమై సంవత్సరము వరకు ఈ సమస్త సృష్టికాల ప్రభావమునకు లోబడి ఉంది. సర్వము నీ ఆదేశానుసారమే పనిచేయుచుంది. నీవు సమస్తమునకు మూల నిర్దేశకుడవు మరియు సర్వశక్తులకు నిధివి. బద్ధ జీవులందరూ నిరంతరం ఒక శరీరము నుండి వే మరొక శరీరమునకు, ఒక గ్రహం నుండి మరొక గ్రహమునకు మారుతున్నను భయంకరమైన జనన మరణము నుండి విముక్తులు కాలేరు. కానీ దేవాదేవుని దివ్య చరణారవిందములను శరణదొచ్చిన జీవులు అట్టి భయము నుండి విముక్తులై జన్మ మృత్యువులకు గురి కాకుండా నిశ్చితంగా ఉండగలరు. ఈ విధంగా దేవకి తెలిసిన ఈ వివరణను ఈ దేవకి తెలిపిన ఈ వివరణను స్వయంగా భగవానుడే భగవద్గీతలో ఎనిమిదవ అధ్యాయం పదహారో శ్లోకంలో ధృవీకరించాడు. ఈ విషయంలోని బ్రహ్మము లోకం నుండి అధోలోకం వరకు గల ఏ లోకంలోనైనా ఎవరైనాను జన్మ మృత్యు జరా వ్యాధులకు లోనగుదురు. కానీ ఎవరైనా భగవద్ధామమునకు తిరిగి చేరుకునినచో వారన్నడూ ఈ భౌతిక ప్రపంచం తిరిగి పతనము చెందరు అని భగవానుడు పలికింది. కనుక ప్రభు, నన్ను ఉగ్రసేనపుత్రుడైన కంసుని క్రూర హస్తముల నుండి రక్షింపమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీవు నీ దాసుల రక్షణకు నిరంతరము సంసిద్ధుడవై ఉంటావు కనుక నన్ను ఈ భయంకర విపత్తు నుండి దయతో ఉద్ధరించమని నిన్ను కోరుతూ ఉన్నాను. భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తున్నారు ఈ విధంగా, నా భక్తులన్నింటికి నశించే నశించదని నీవు ప్రపంచమునకు చాటవచ్చును అని అర్జునికి హామీ ఇచ్చి ఈ విషయమును ధృవీకరించాడు. తల్లి అయిన దేవకి ఈ విధంగా తన రక్షణ కొరకు భగవానుని ప్రార్థిస్తూ మాతృవాత్సల్యను ఈ విధంగా ప్రకటించెను. నీ దివ్య స్వరూపమును సాధారణంగా మహర్షులు ధ్యానంలో సాత్కరింపు చేసుకునుంద్రని నేను ఎరుగుదును. కానీ నీవు అవతరించితివని తెలియగానే కంసుడు నీకు ప్రమాదం కలిగించునని నేను ఇంకనూ భయపడుతున్నాను. కనుక నీవు తాత్కాలికంగా మా చర్మచక్షులకు అదృశ్యంగా ఉండుమని ప్రార్థిస్తున్నాను. మరో మాటలు చెప్పవలననా సాధారణ శిశువుకు రూపము ధరించమని భగవాన్ ఆవిడ అర్థించను. నా సోదరుడగు కంసుని నుండి నా భయమునకు గల ఏకైక కారణము నీవు అవతరించుటయే. నా ప్రియమైన ప్రభు మధుసూదన, నీవు అవతరించినట్లు కంసునకు తెలియకపోవచ్చును. కనుక నీవు విష్ణు చిహ్నములైన శంఖ చక్ర గదా పద్మములతో కూడిన చతుర్భుజ రూపమును ఉపసంహరించమని వేడుకొంచున్నాను. ప్రభు, ప్రళయాంతరములో ఈ విశ్వమునంతటి నీ ఉదరమున ధరింతువు. అయినను నీవు అవ్యాజ కృపచేత నా గర్భంలో ఉదయించితివి. నీ భక్తులకు ఆనందపరుచుట కొరకే నీవు సామాన్య మానవుల చర్యలను అనుకరించుట నాకు ఆశ్చర్యమును కలిగిస్తుంది. దేవకి ప్రార్థనలు విని ప్రభు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. మాత మాత స్వయంభువ మన్వంతరములో నా తండ్రి అయిన వసుదేవుడు ప్రజాపతులు ఒకరు. అప్పుడు అతని పేరు సుతవుడు సుతపుడు నీవు అతని భార్య పేరు పృశ్ని. ఆ సమయమున ప్రజా ప్రజా సంతతిని హెచ్చరింపగోరిన బ్రహ్మదేవుడు సంతానం పొందమని మిమ్మల్ని కోరెను సంతానమును పొందమని మిమ్మల్ని కోరెను. మీరు మీ ఇంద్రియములను నియంత్రిస్తూ కఠినమైన తపస్సు చేసిరి. మీరిద్దరును ప్రాణాయామాది యోగ పద్ధతిని అనుసరిస్తూ ప్రకృతి నియమములను ప్రభావం చేత కలుగు వర్షములను పెనుగార్చులను పెనుగార్పులను మలమల మార్చివేయు వేసవి సహించితిరి. అన్ని కాల ధర్మ సూత్రములను మీరు ఆచరించితిరి. ఈ విధంగా మీరు మీ హృదయములను పవిత్రం చేసుకుని ప్రకృతి నియమముల ప్రభావమును మీ అదుపులో పెట్టుకోగలిగారు. అట్లు త తీవ్ర తపస్సు చేయునట్టి సమయంలో మీరు చెట్ల నుండి రాలిన ఆకులను మాత్రమే ఆహారంగా తీసుకుని. అట్లు మీరు స్థిరమైన మనసుతో కామమును జయించి నన్ను ఆరాధించితిరి. నా నుండి అద్భుతమైన వరమును పొందగోరితిరి. మీరు దేవమానము ప్రకారము పన్నెండు వేల సంవత్సరములు తపస్సు చేసిరి. ఆ సమయంలో మీ మనసు కేవలం నా పైననే లగ్నమై ఉండెను. భక్తియుత సేవలో సేవతో జ్ఞానముతో హృదయముతో హృదయముల్లో నిరంతరము నన్నే ధ్యానం చేయడం చేసా నేను మీ పట్ల ప్రసన్నుడైతిని కనుక ఓ కల్మషరహితమైన ఓ తల్లి, మీ హృదయము నిరంతరం పవిత్రమైంది. అప్పుడు కూడా నేను మీ వా వాంఛితార్థ సిద్ధి కొరకు ఈ రూపమున ప్రత్యక్షమై మీకు కావలసిన వరమును కోరుకొనమనమన్నప్పుడు నేను మీ పుత్రుడిగా జన్మించవలని మీ కోరితిరి. నన్ను మీరు ప్రత్యక్షంగా దర్శించిన పిదప కూడా ఈ భవబంధముల నుండి సంపూర్ణ విముక్తిని కోరిన నా యోగమాయా ప్రభావమున నేను మీకు పుత్రుడిగా ఉదయించవలనని కోరితిని. మరో మాటలో దేవాదేవుడి భౌతిక ప్రపంచంలో అవతరించుట కొరకై పృశ్ని సుతపులను ప్రత్యేకించి తన తల్లిదండ్రులుగా ఎన్నుకొను. భగవానుడు భూలోకంలో మానవుడిగా అవతరించుటకు ఎవరో ఒకరు తల్లిదండ్రులుగా ఉండవలేను కనుక పృశ్ని సుతపులను శాశ్వతంగా తన తల్లిదండ్రులుగా ఎన్నుకొనెను. ఈ కారణం చేతనే పృశ్ని సుత వృద్ధులను భగవాను మోక్షమును ప్రసాదించమని కోరుకొనలేదు. మోక్షము భగవానునికి ఇచ్చేయు భక్తియుక్త సేవ వలె ప్రధానమైనది కాదు ప్రధానమైనది కాదు. భగవానుడు పృశ్ని సుతకులకు వెంటనే మోక్షమును ప్రసాదించగలడు. కానీ వారిని వివిధ అవతారము నిమిత్తము ఈ భౌతిక ప్రపంచం ఉంచుటయే మంచిదని భావించను. ఈ విషయము క్రింద వివరించబడింది. భగవానునికి తల్లిదండ్రులయ్యేలా భగవాన్ నుండి వరమును పొందిన పిమ్మట పృశ్ని సుతపుడు ఆ సుతపుడు తపస్సును విరమించి దేవాదేవుని తన పుత్రునిగా పొందుటకై పొందుట కొరకై భార్య భర్తలుగా జీవించసాగారు. కాలక్రమంలో పృశ్ని గర్భవతి అయి ఒక శిశువును ప్రసవించెను. ప్రభువు దేవకి వసుదేవులతో ఇట్లు పలికెను: ఆ అవతారంలో నా పేరు పృశ్ని గర్భుడు. తరువాతి మన్వంతరంలో మీరు అదితి కశ్యపులుగా జన్మించిరి. నేను ఉపేంద్రుడను పేర మీకు పుత్రుడైతిని. ఆ అవతారమును నేను మరుగుజ్జు రూపమును ధరించితిని. ఆ కారణం చేతనే వామదేవుడని పేరుగాంచితిని. నేను మూడు మార్లు మీకు పుత్రుడిగా జన్మించునని వరమిచ్చింది. కనుక మొదటిసారి పృశ్ని సుతుపులకు పుత్రునై పృశ్ని గర్భుడుగా పేరుగాంచితిని. మొదటి జన్మల అదితి కశ్యపులకు ఉపేంద్రుడిగా జన్మించింది. మూడోసారి దేవకీ వసుదేవులకు పిలువబడు మీకు శ్రీకృష్ణుడిగా అవతరించింది. దేవాదేవుడుకు నేనే మీ గర్భంలో జన్మించినని మీకు విశ్వాసం కలిగించకూడకై విష్ణు రూపంలో అవతరించితిని. నేను సామాన్య శిశుని వల్ల జన్మించినచో దేవాదేవుడు మీ గర్భమున జనించినని మీకు విశ్వాసం కలగదు. నా ప్రియమైన జననీ జనకులారా, మీరు నన్ను పెక్కుమారు ప్రేమాధారములతో పెంచినందున నేను సంతోషించి కృతకృత్యుడైతిని. మీరు మీ కర్తవ్యము నెరవేరగానే ఈసారి తప్పగా భగవద్ధామము తిరిగి చేరుకుందనని హామీ ఇస్తున్నాను. కంసుని పట్ల గల భయము చేత మీరు నా విషయంలో ఎంతో ఆందోళనకు గురవుతూ గురవుతూ భయపడుతున్నారని నాకు తెలుసు. కనుక నన్ను వెంటనే గోకులమునకు తీసుకువెళ్ళి యశోదకు ఇప్పుడే జన్మించిన ఆడశిశుతో నన్ను మార్పిడి చేయుడని ఆదేశిస్తూ ఉన్నాను. భగవానుడి విధంగా తన తల్లిదండ్రులకు తెలిపి వెంటనే సామాన్య శివుని వలె మారి మౌనంగా ఉండెను. దేవాదేవుడు ఆదేశానుసారం వసుదేవుడు తన పుత్రుని ప్రసూతి గృహము నుండి వెలుపల తీసుకుని వెళ్ళి ప్రయత్నించెను. సరిగా ఆ సమయమునే యశోదానందులకు ఒక పుత్రిక జన్మించెను. ఆవిడ దేవాదేవుని అంతరంగ శక్తి అయినటువంటి యోగమాయ. ఈ యోగమాయ ప్రభావం చేత కంసని అంతఃపురవాసులందరూ ముఖ్యంగా ద్వారపాలకులు గాఢ నిద్రలకు జారుకున్నారు. అంతఃపుర ద్వారకుల ద్వారములన్నీ గడియవాసను చేరి ఇనుప సంకెళ్లతో బిగించినప్పటి నుండి వెంటనే అవి తెరుచుకున్నాను. రాత్రి కనుక గాఢాంధకారం వ్యాపించి ఉన్నాను. కానీ వసుదేవుడు శ్రీకృష్ణుడు తన ఒడిలోకి తీసుకుని వెలుపలికి అడుగు పెట్టగానే సూర్యుని వెలుతురులో సర్వము స్పష్టంగా గోచరించినట్లుగా సర్వము ఆయనకు స్పష్టంగా గోచరించింది. చైతన్య ఇది చైతన్య చరితామృతంలో శ్రీకృష్ణుడు సూర్యుని కాంతి వాడని తెలుపబడింది. శ్రీకృష్ణుడు గల చోట తమోరూపమైన మాయాశక్తి నిలువజాలదు. వసుదేవుడు ఆ రాత్రి సమయంలో శ్రీకృష్ణుని తీసుకువెళ్తున్నప్పుడు చీకట్లు తొలగిపోయాను. కారాగార ద్వార వాటములన్నీ వాటంతటవే తెరుచుకుంటూ ఉన్నాయి. ఆ సమయంలోనే ఆకాశము ఉరుమ ఉరుమసాగాను, ధారాపాతంగా వర్షము కురియసాగాను. వసుదేవుడు తన పుత్రుడు శ్రీకృష్ణుని ఎత్తుకుని వెడుతూ ఉన్నప్పుడు వర్షము వలన వసుదేవుని ప్రయాణమునకు భంగం కలగకుండా శేషుడు తన పడగను అతని తలపై విప్పాను. వసుదేవుడు యమునా నది తీరమును చేరను. యమునా నది ఆ నొరగలు గ్రక్కుతూ పొంగి పొరగులు చూడను. ఆయనను హిందూ మహాసముద్రము తన శాఖపై సేతు నిర్మించుటకు రామునికి దారిచ్చినట్లుగా యమునా నది ఆ భయంకర పద్ధతుల్లో పరిస్థితుల్లో వసుదేవునికి దారిచ్చెను. ఇట్లు వసుదేవుడు సులభంగా యమునను దాటి దా దాటగలిగాడు. యమున అవతలి గట్టున గోకులంలో గల నందమహారాజు భవనమును చేరుకుని అక్కడ గోప గోప బాలురందరూ గాఢనిద్ర మునిగి ఉండి అదే అవకాశంగా నిశ్శబ్దంగా ఆయన యశోదా గృహంలోనికి ప్రవేశించింది. ఎటువంటి శ్రమ లేకుండా తన పుత్రుని అక్కడి నుంచి యశోదకు ఆ అప్పుడే జన్మించిన ఆడశిశువుని తీసుకుని వెళ్ళాను. ఇట్లు నిశ్శబ్దంగా ఆడశిశువునికి బదులుగా బాలును గూర్చి కంసుని కారాగారమునకు తిరిగి వచ్చి ఆ ఆడశిశువును దేవకి ఒడిలో ఉంచెను. జరిగిన ఈ సంఘటనలన్నీ కంసునికి తెలియకుండా కొరకై ఆడు తిరిగి ఇనుప సంకెళ్ళు తన చేతులకు తగిలించుకును. తన శిశువు జన్మించిందని యశోదామాత తెలుసుకోగలిగిను. ఆ ప్రసవ వేదనతో అలసినందున ఆవిడ గాఢ నిద్రలోకి జారుకును. ఆవిడ మేలుకున్న తర్వాత తాను మగ శిశువునకు లేదా ఆడ శిశువునకు ఎవరికి జన్మనిచ్చిందో స్మరించలేకపోయాను. ఇది దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానందలి మూడో అధ్యాయమున శ్రీకృష్ణ జననమునకు మనము విన్నాం కదా. తర్వాత మనము కంసుని క్రూర చర్యలు గురించి అయితే విందాము. శ్రీకృష్ణ జనని జననము భగవత్కథాసారము సమాప్తము. మళ్ళా మనము నాలుగో అధ్యాయం అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.